హ్మ్.
వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయట్లేకపోతున్నారే. రేపు ఏమైపోతుంది మనం?
హ్మ్. హ్మ్.
డెమోక్రసీ అనేటటువంటి కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోయి ఇవాళ మనకి ఇదివరకటి రోజులు యుఎస్ఎస్ఆర్ యుఎస్ఏ టైప్లో నువ్వు అటు ఉంటావా ఇటు ఉంటావా అన్నట్టు, లేదా ఒకప్పుడు ఫ్యాక్షన్ రౌడీజం టైంలో నువ్వు మా గ్రూపా వాళ్ళ గ్రూపా తేల్చుకో అని చెప్పినట్టు ఇప్పుడు అది స్టేజ్కి తెచ్చేశారు.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మలుపు.
అంతే. హ్మ్.
ఇది
హ్మ్. అంటే ఒకటి సార్, మీరు చెప్పినట్టు ఓకే, వేరే ఇంక వేరే ప్రత్యామ్నాయం ఉండదు. రేపు పొద్దున్న వస్తే అదే జరుగుతది. పోలీసులు మళ్ళీ ఇవన్నీ జరుగుతాయి. ఇదన్నీ అధికార మార్పిడి జరిగితే, ఒకవేళ అధికార మార్పిడి జరగకపోతే పోలీస్ వ్యవస్థ కంట్రోల్లో పెట్టుకోవడానిక, లేదంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు పోలీసులు కూడా పనిచేయలేని పరిస్థితి వస్తే ఇంక లొంగిపోతారా? అంటే ఐపీఎస్ స్థాయి అధికారులనే ఇప్పుడు ఈ ఈ ఈ ఇబ్బంది పెట్టాలి. ఇవన్నీ చూస్తే నెక్స్ట్ ఇంకెలా ఉంటది పరిపాలన, పోలీసులు ఏం చేస్తారు అనేది కూడా ఒక ప్రశ్న.
ప్రపంచ చరిత్రలో నాశనమైనటువంటి వ్యవస్థ బాగుపడటం అనేటటువంటిది అతి రేరుగా జరిగింది. ఇప్పుడు నాశనం వైపుకు వెళ్తున్నాం మనం.
ఉమ్,
ఈ దశలోనైనా పరిస్థితి కంట్రోల్ చేయకపోతే, ఇప్పుడు డెబ్బైలలో ప్రారంభమైనటువంటి రౌడీయిజం ఫ్యాక్షనిజం తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో అదుపులోకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా చంద్రబాబు రాజకీయ అవసరం కోసం.
అవును.
ఎవరైతే బలమైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ వలన వాళ్ళు చంద్ర ఎన్టీఆర్ వెనకాల ఉన్నారన్న కోపంతో దాన్ని కంట్రోల్ చేయడం కోసం పోలీస్ వ్యవస్థకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి పనిచేయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు అప్పుడు గుర్తు తెచ్చుకుంటే బాబు పాలన అనేటటువంటి దానికంటే కూడా పోలీసుల వలన బాబుకు పేరు వచ్చింది. ఐఏఎస్లు ఐపీఎస్లు సక్ బాధ్యతగా వ్యవహరించేవాళ్ళు అప్పుడు.
ఉమ్, ఉమ్, అవును.
ఈవెన్ మంత్రి గారైనా సరే కలెక్టర్ కోసం వెయిట్.
ఉమ్.